హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే నేను ఒక డిఫరెంట్ వీడియో తీసుకొని వచ్చాను. ఏంటంటే అది నేను కూరగాయలు తీసుకునేది ఎక్కడ అని చెప్పేసి మీకు ఈ వీడియో పెట్టడం అయితే జరిగింది. సో ఇది నిన్న రాత్రి అయితే తీయడం జరిగింది. నేను ఉంటున్నటువంటి ఊరు నుంచి ఇంకా నేను కొంచెం దూరం ఒక ఐదు కిలోమీటర్లు అలా వెళ్ళామంటే ఒక టౌన్ లాగా ఉంటుంది. సో అక్కడ తీసుకుంటాను కూరగాయలు అయితే. సో ఇక్కడ బెంగళూరులో అంతా కూరగాయలు అయితే ఈ విధంగా అమ్ముతారండి. మన సైడ్ అయితే vegetables అంతా కూడా సంతలాగా పెట్టి అమ్ముతారు కొట్లలో. సో వీళ్ళైతే ఇక్కడ వెజిటేబుల్ కూడా కూరగాయల మార్కెట్ లాగానే, అంటే ఒక షాప్ లాగా, కూరగాయల మార్కెట్ లాగా కాకుండా ఒక షాప్ లాగా పెట్టేసేసి వీళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. సో ఇక్కడైతే అన్ని రకాల కూరగాయలు అయితే దొరుకుతాయండి. నేను నిన్న వచ్చేసేసి దాదాపుగా గురువారం కదా, గురువారం రోజు అయితే వీడియో తీయడం జరిగింది. సో ఇక్కడ జనాలు కొంచెం తక్కువగానే ఉంటారు క్రౌడ్ అయితే. సో ఇంకొచ్చి ఇక ఏమేమి తీసుకున్నామని చెప్పేసి అలా లోపలికి వెళ్తూ ఉన్నాను. సో ఇంకా మొత్తం వీడియో పట్టేస్తామని చెప్పేసి చూస్తున్నాను. సో అన్ని రకాల కూరగాయలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఎర్రగడ్డలు కానీ, పచ్చిమిరపకాయలు, టమోటాలు, తర్వాత బీరకాయలు, ఇంకా మొత్తం కూరగాయలు అన్నీ ఉన్నాయి. సో అయితే ఫుల్ రష్గా ఉంది మొత్తం షాప్ అంతా. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఫ్రెష్గా ఉంటాయండి కూరగాయలు అంతా. చూసారు ఇక్కడ మామిడికాయలు కూడా ఉన్నాయి. మరి సీజన్ లేకుండా కూడా మామిడికాయలు వస్తున్నాయి ఇప్పుడు ఏంటో మరి. ఇవన్నీ మొట్టికాయలు, గోరు చిక్కుడుకాయలు అంటారు వీళ్ళైతే. సో ఇక్కడ ఇంకొచ్చాను, వచ్చేసేసి కొన్ని నేను తీసుకున్నాను. సో ఇక్కడ దోసకాయల దగ్గరికి వచ్చాను. నలభై రూపాయలండి దోసకాయలు కిలోని. ఇక్కడ అంతా కూడా కేజీల లెక్కనే అమ్ముతారు కాబట్టి వేసేసి తీసుకుందామని చెప్పేసి వచ్చాను. సో తీసుకున్నాను. సో దీన్ని అయితే పెద్ద వీడియో తీద్దాం అనుకున్నాను. సో మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో అందరూ అని చెప్పేసి ఇలా తీస్తున్నానండి వీడియో. సో ఇక్కడ కూరగాయ రేట్లు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి, ప్రజెంట్ అయితే తక్కువగా ఉన్నాయి. సో ఎక్కువ మనం చూసుకున్నామంటే బెంగళూరు సైడ్ అంతా కూడా ఎక్కువ కూరగాయలు పండిస్తారండి. మన సైడ్ ఎక్కువగా వచ్చేసేసి మనం దాదాపుగా శనక్కాయలు, తర్వాత పత్తి, మిరప ఇట్లా పంటలు మనం పండిస్తే, బెంగళూరులో మాత్రం ఎక్కువగా బెంగళూరు సైడ్ ఉండే వాళ్ళంతా కూడా ఎక్కువగా కూరగాయలు అయితే పండిస్తూ ఉంటారు. సో సంవత్సరానికి అయితే వారికి మూడు పంటలు ఉంటాయి కూరగాయలు అయితే. మన సైడ్ అయితే చాలా తక్కువ అనుకుంటా. సో ఇక అవన్నీ తీసుకున్నాను. ఇక సంతకైతే వచ్చానండి. ఎందుకంటే ఇక్కడ ఇంకా గోంగూర తీసుకోవాలని చెప్పేసి. మామూలుగా ఇక్కడ మాత్రమే గోంగూర దొరుకుతుంది ఇక్కడ అత్తిపల్లిలో అయితే, నేను వచ్చినటువంటి కూరగాయల మార్కెట్లో. సో ఇక మనకి గోంగూర అంటే చాలా ఇష్టం కదా, మరి ఇంకా గోంగూర లేకుండా ఉండలేం కదా. ఎన్ని రోజులు అయిందో తిని, చాలా రోజులైంది. సో ఇక్కడ తీసుకొని పోదా అని చెప్పేసి గోంగూర తీసుకున్నాను. సో ఇరవై రూపాయలు అండి ఒక కట్ట, పర్వాలేదు, చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. నేను ఊర్లో ఉన్నప్పుడైతే ఎక్కువగా గోంగూర పప్పు, గోంగూర చట్నీ ఇట్లా తినేవాడిని. సో ఇంక ఇక్కడికి వచ్చినాకైతే దొరకదేమో అనుకున్నాను. సో ఇక్కడైతే దొరుకుతుంది. సో ఇక్కడ తీసుకున్నాను ఒక కట్ట ఇరవై రూపాయలు. సో ఇక గోంగూర పప్పు చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా రేపు చేస్తానండి, చేసి ఆ వీడియో మీకు పెడతాను, అది కూడా గోంగూర పప్పు ఎలా అని చెప్పేసి. సో చాలామంది వీడియో చూస్తున్నారు, అందరికీ చాలా thanks. Comment పెట్టే వాళ్ళందరికీ కూడా thank you so much. Please subscribe my channel.